నెల్లూరు జిల్లా వింజమూరు బంగ్లా సెంటర్లోని షేక్ హబీ మున్నీసా ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఇంట్లో వస్తువులను చెల్లాచెదురు చేసి వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవాలని బెదిరించారని హబీ మున్నీసా తెలిపారు. తన ఇంటిపై దౌర్జన్యానికి పాల్పడుతున్న వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు.
లేకపోతే ఏమన్నా సపోర్ట్ చేయమంటావా? లోపల పోయి వాటర్ ప్యాకెట్.
మా ఆఫీసర్లే మా
ఆకలి
మా ఆఫీసర్.
ఆయనే కదా మనకు.
మా ఆఫీసర్లే మా
ఆకలి
మా ఆఫీసర్.
ఆయనే కదా మనకు. లేకపోతే ఏమన్నా సపోర్ట్ చేయమంటావా?
దానికి మేమేం చేయాలా చెప్పండి.
నా పేరు నూర్జహాను. నేను బంగ్లా సెంటర్లో ఉంటున్నాను. ఏడుపు వచ్చేసింది. నా బిడ్డ ఒకటే ఉంటుంది ఇంట్లో. ఇంతకుముందు ఇది ఇల్లు నాది సార్, నా కూతురికి ఇచ్చినాను. నా అల్లుడు వదిలేసి 15 ఏళ్ళు అయింది. అతను పోయిన తర్వాత నా బిడ్డకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు సార్. ఆ అమ్మాయిని పెట్టుకొని నేను ఇచ్చిన ఇంట్లో అమ్మాయి ఉంటా ఉంది. 15 ఏళ్ల తర్వాత ఇప్పుడు వచ్చి ఆగస్టు 22వ తేదీ సగం బొద్దుకొచ్చి ఆ ఇల్లు మాది, మేము కొన్నాము, అమ్మిండు అని చెప్పి మా అమ్మాయిని కొట్టి సామానంతా బయట వేసేసారు. నేను 100కు ఫోన్ చేశాను. 100కు ఫోన్ చేస్తే అక్కడి నుంచి పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళ మీద ఏం చర్య తీసుకోకుండా వాళ్ళని పంపించేశారు. పంపించేసిన తర్వాత మేము పోయి కేసు పెట్టాము. కేసు పెట్టిన తర్వాత ఇక్కడ ఇల్లు ఏం తీసుకోలేదు. నేను నెల్లూరుకి వెళ్ళి ఆఫీసులో ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు కేసు తీసుకున్నారు. కానీ ఇప్పటికి ఏమీ అసలు మాకు సమాధానం చెప్పలేదు. ఆ కేసు ఏమని రాశారో అప్పుడు కూడా వచ్చారు సార్, 30 మంది దాకా అప్పుడు వచ్చారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ రాత్రి వచ్చి 20 మంది దాకా వచ్చి నా బిడ్డని కొట్టి ఫోన్ లాగేసుకుని పైన నుంచి కింద వేసేసి ఉండాలి. మళ్ళీ పోయి కేసు పెట్టాం సార్. వాళ్ళని తీసుకుని పోయి ఆడ పెట్టున్నారు. మాకు న్యాయం జరగటం లేదు సార్. 2 నెలల నుంచి ఆడవాళ్ళ మీద వస్తే న్యాయం జరగటం లేదు. మాకు న్యాయం చేయండి సార్.
నమస్తే సార్, నా పేరు హబీబా. నేను వింజమూరు బంగ్లా సెంటర్లో ఉంటున్నాను. పోయిన నెల 23న ఒక 25 మంది దాకా మా ఇంటి మీదకి దాడి చేసి నన్ను చంపబోయారు. అలాగే ఈరోజు కూడా అలా ఇంకొక 25 మంది నా ఇంటి మీదకి వచ్చి నన్ను చంపబోయారు. నన్ను కొట్టి బయటికి వేసి సామాన్లన్నీ బయట వేశారు. నాకు న్యాయం చేయండి సార్. పోయిన నెల ఇలాగే వచ్చి చేస్తే పోలీస్ కేసు పెట్టాను సార్. అయినా మళ్ళీ వాళ్ళు వచ్చి నన్ను ఇలాగే ఇబ్బంది పెడుతున్నారు. నాకు ప్రాణహాని ఉంది. నాకు ఏదైనా రక్షణ కల్పించండి సార్.